వందనాలండి. ఈరోజు మార్చి ఇరవయో తారీఖున సిలువ గురించి ఇంకా కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీ పత్రికాకారుడు పన్నెండు రెండులో ఏమంటున్నాడు? ఆయన అంటే యేసుక్రీస్తు తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానంను నిర్లక్ష్యపెట్టి సిలువను సహించాడు. తన ఎదుట ఉంచబడిన ఆనందం ఏంటి అని మనం ఆలోచిస్తే, సిలువలో శ్రమపడ్డము అనేది సామాన్యమైన విషయం కాదు. ఆయన మన కొరకు శ్రమపడ్డాడు. అయితే ఆయన ఎదుట ఉంచబడిన ఆనందం ఏంటి? మనల్ని అందరినీ విమోచిస్తున్నాను, మనకు ఒక దా ద్వారం ఏర్పరుస్తున్నాను, తన శరీరం ద్వారా మనకు అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళేదానికి అవకాశం ఇస్తున్నాను అనే ఆనందం. అందుకనే ఆ ఆనందం ముందు సిలువ శ్రమలు ఏమీ ఆయనకు కష్టం అనిపించలేదు. సహించాడు మన కోసం, నీకోసం, నా కోసం. మరి ఈ ఈ సిలువ అనగానే ఏదో ఆభరణంగా కాకుండా దానివల్ల మనకు విమోచన వచ్చింది. దాన్ని మళ్ళీ మనం పూజించకూడదు. ఎందుకంటే మనం పూజించాల్సింది ఆ సిలువలో మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను. మనం సిలువను చూస్తూ దాని గురించి ధ్యానించినప్పుడు ఆయన చేసిన త్యాగము, మానవాళి పట్ల ఆయనకున్న ప్రేమ గుర్తుకొస్తాయి. యోహాను ఒకటి ఇరవై తొమ్మిదిలో బాప్తిస్మిచ్చి యోహాను, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ప్రభువుని పరిచయం చేశాడు. ఆయన విమోచకునిగా ఈ లోకానికి వచ్చి మన పాపాలన్నీ ఆయనపై మోపుకొని దాని శిక్ష కొరకు మనకు బదులుగా సిలువపై మరణించాడు. ఆయన మరణంపై పాపంపై విజయం సాధించాడు. మూడవ దినంన తిరిగి లేచాడు. ఇప్పుడు ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ప్రధాన యాజకునిలాగా మన కొరకు విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. సిలువను విగ్రహంగా చేసుకొని పూజించకూడదు, కానీ దాన్ని విజయ సూచిక విజయానికి సూచనగా మార్చుకోవాలి. మనం సిలువ వైపు చూసినప్పుడు మనల్ని రక్షించుటకు వాడబడిన సాధనం ఇది అని గుర్తు చేసుకోవాలి. రోమన్ క్యాథలిక్ సంఘము సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన సిలువ విజయ పండుగగా ఆచరించుకుంటారు. క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఆరులో కాన్స్టంటైన్ చక్రవర్తి తల్లి హెలీనమ్మ తన ఎనిమిదవ ఎనభైవ సంవత్సరంలో యెరూషలేంలో సిలువను వెదుటకు వెళ్ళింది వెదుకు వెదికింది తన స్పెషల్ పర్మిషన్ తీసుకొని తన కొడుకు దగ్గర, అంటే ఆయన చక్రవర్తి కాబట్టి. యేసుప్రభు చనిపోయిన సమయంలో వచ్చిన భూకంపం దాటికి ఆ సిలువ మట్టిలో కూరుకుపోయింది. అక్కడ నేల తవ్వించి అది దొరికాక అందులో ఒక ముక్క తీసుకొని దాన్ని యెరూషలేంలో తాను కట్టించిన ఒక మంచి మందిరంలో ఉంచింది. మిగిలిన సిలువను ముక్కలు ముక్కలుగా కోయించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మందిరాలకు పంపింది. పాతకాలంలో వస్తు మార్పిడి ద్వారా వారికి కావాల్సిన వస్తువులు కొనుక్కునేవారు. సిలువలో క్రీస్తు మన యొద్ద నుండి చెడు తీసుకొని మంచిని మనకు బదులుగా ఇచ్చాడు.
ఇది బాటరింగ్ సిస్టమ్ అంటారు. అంటే ఒకటిచ్చి ఒక వస్తువు ఇచ్చి ఇంకొకటి తీసుకోవడం. కానీ యేసయ్య మన కోసము చెడంతా తీసివేసి మంచి మంచి ఇచ్చాడు. మరణం తీసుకొని నిత్యజీవం ఇచ్చాడు. పాపం తీసుకొని రక్షణ ఇచ్చాడు. మన రోగాలు తీసుకొని స్వస్థత ఇచ్చాడు. పేదరికం తీసుకొని సమృద్ధి ఇచ్చాడు. ఇలా సిలువలో అనేక మార్పిడులు జరిగాయి. మనం ఎంత ధన్యులమో మనం గుర్తించాలి. సిలువ ద్వారా మనకు ఉచితంగా రక్షణ వచ్చింది, కానీ ఆ సిలువ కోసం ఆయన ఎంత శ్రమపడ్డాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేసిన గొప్ప త్యాగాన్ని మనం గుర్తిస్తే కానీ ఆయన పట్ల మనకు ఆరాధన భావం ఎక్కువ అవ్వదు. మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత భావంతో ఆయన ఆరాధిస్తూ ఉంటే అప్పుడైనా మనం చేసిన పాపము మళ్ళీ చేయకుండా ఉండేదానికి మనకు శక్తి వస్తుంది. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, సిలువను గూర్చిన వార్త నశించిపోయే వారికి వెర్రితనం, కానీ మాకు అదే శక్తినైనా అది గుర్తించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.